గులాబీని టెన్షన్ పెడుతున్న కీలక నేత, డివిజన్ సమావేశాలకు దూరం, జూబ్లీ హిల్స్లో పార్టీని ఓడించేందుకు అడుగులు, భవిష్యత్తు కోసం ప్లాన్ చేసుకుంటున్నారా? నియోజకవర్గంలో అంతర్గతంగా అసమ్మతి రాగం, అధిష్టానం నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠం. ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో పోయిన స్థానాన్ని అంటే అలాగే మనం మాగంటి గోపీనాథ్ అకాల మరణంగా ఈ స్థానాన్ని బీఆర్ఎస్ఏ కైవసం చేసుకుందామని కూడా చాలా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఏదైనా సరే ktr గారు కూడా ఇక్కడ ముందు నుంచి కూడా మొత్తానికైతే పర్యటన అనేది స్టార్ట్ చేయడం జరిగింది. కానీ బీఆర్ఎస్కు అడుగడుగున గండాలే కనబడుతున్నాయి. ఎందుకు గండాలు కనబడుతున్నాయి అంటే మరి ఇప్పుడు వాళ్ళ సొంత చెల్లైనటువంటి కవితను కూడా పార్టీ నుంచి బహిష్కరించడం అనేది జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ సోది ముచ్చటంతా మీకు మళ్ళా మళ్ళీ నేను చెప్పా. అయితే ఇప్పుడు కవితకు కూడా ఏముంది, కవితకు ఒక ఆలోచన ఉంది. ఏం ఆలోచన ఉందంటే ఈ యొక్క జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ నుంచి నేను రాజకీయ ప్రస్థానాన్ని చేయాలన్నా, మరి నా బలాన్ని నిరూపించుకోవాలంటే కవిత గారు వస్తే బీఆర్ఎస్కు ప్రమాదమే. ఇదొక పెద్ద ప్రమాదం అయితే బీఆర్ఎస్కి అయితే ఉంది. ఏది ఏది ఆ స్థానాన్ని తిరిగి సంపాదించుకున్నప్పుడు కనుక కవిత ఎలక్షన్లో నిలబడితే మాత్రం బీఆర్ఎస్ ఓట్లు మాత్రం చీలికలు కావడం అనేది సహజం. అది అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో, హైదరాబాద్ ప్రాంతంలో ఒక ప్రముఖ నేతనట, గులాబీ నేతనే, ఆయన పార్టీ సమావేశాలకు వస్తలేడట, తర్వాత ప్రచారానికి వస్తలేడట, సర్వేలకు వస్తలేడట, భవిష్యత్ ప్రణాళికలో మరి కాంగ్ మన బీఆర్ఎస్ను మరి మన బీఆర్ఎస్ పైన అతడు మైనస్ ప్రచారం కూడా ఇండైరెక్ట్గా చేయడం కూడా జరుగుతుందట. ఇది ఒక కొత్త గుబులు. నిన్న మొన్నటి దాకానేమో కవిత ఫీవరు, అసమ్మతి, తర్వాత రకరకాలైనటువంటి స్కామ్లతోని బీఆర్ఎస్ పార్టీ అంతా గందరగోళంగా ఉంది. మరి ఈ యొక్క జూబ్లీ హిల్స్ స్థానాన్ని మళ్ళీ కైవసం చేసుకుందామంటే ఈ సమస్యల వలయంలో ఇంకో కొత్త నేత వచ్చిందట. ఆయన వల్ల కూడా ఎంతో కొంత పార్టీకి మైనస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పడం కూడా జరుగుతుంది. ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను బీఆర్ఎస్ పార్టీ సీరియస్గా తీసుకున్నది. సిట్టింగ్ స్థానం కావడంతో ఎలాగైనా గెలవాలని వ్యూహాలు రచిస్తున్నది. కానీ పార్టీకి చెందిన ఓ కీలక నేత అధిష్టానాన్ని టెన్షన్ పెడుతున్నారు. అభ్యర్థిగా మాగంటి సునీతను ప్రకటించడమే దీనికి కారణమని ప్రచారం జరుగుతుంది. గతంలో ఎన్నికల్లో పోటీ చేసి అనుభవం ఉన్నదాత అతనికి. ముఖ్యంగా మాగంటి సునీత గారిని నిలబెట్టడమే ప్రధాన కారణమని చెప్పడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఎక్కడుంది, పేజీ నెంబర్ ఎనిమిదిలో ఉంది, ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్లో చేరిన స్థానికంగా పట్టున్న కీలక నేత సునీత ఓడించేందుకు ప్రయత్న ప్రయత్నిస్తున్నారనే చర్చ నియోజకవర్గంలో విస్తృతంగా జరుగుతున్నది. మాగంటి సునీత వ్యవహార శైలి నచ్చకనే ఆయన ఇదంతా చేస్తున్నట్టు సమాచారం అట. ఆమె వ్యవహార శైలట నచ్చకనే ఇదంతా చేస్తున్నట. పార్టీలో కీలక నేతల మధ్య సఖ్యత లేకపోవడం, క్యాడర్లో సమన్వయం కరువవడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపుపై గెల గెలుపుపై నీలి నీడలు కమ్ముకున్నట్లు సమాచారం అట. మరి ఇక మరి మరి సునీత గారి ప్రవర్తన అనేది కొద్దిగా మైనస్గా కనిపిస్తుందట. ktr ముందేనట, దూరంగా ఉంటున్న నేతనట. ఎవరినే నియోజకవర్గంలో డివిజన్ల వారీగా జరిగిన సమావేశంలో సునీత ఆశీర్వదించాలని ప్రజలు ktr కోరుతున్నారు. అయితే కొందరు సీనియర్ నేతలు ఆమె అభ్యర్థిపై పదవి పెదవి విరుస్తున్నారు. సన్నాహ సమావేశంలో పార్టీ నేతలు బలాలపై చర్చ చేయకుండా అభ్యర్థిగా ప్రకటించడంపై ఓ సీనియర్ కీలక నేత బాహాటంగా ప్రశ్నించినట్టు సమాచారం. కేవలం సింపతిని నమ్ముకుంటే గెలుపు కష్టమని, కంటోన్మెంట్ ఎన్నికలు మాదిరిగానే ఫలితాలు పునరావృతం అయ్యే అవకాశం ఉందని, ప్రజలు తమ ప్రాంత అభివృద్ధి కోసం అధికార congress వైపు చూసే అవకాశం ఉంటుందని సదూర్ ktr స్పష్టం చేసినట్లు తెలిసింది. ఇలాంటి పరిస్థితుల్లో అవేవి పట్టించుకోకుండా, ఎవరిని సంప్రదించకుండా కేవలం సానుభూతి కోణంలో సునీతను అభ్యర్థిగా నిర్ణయించడంపై అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. వాళ్ళు చెప్పారట, ఇక్కడ ఏది సెంటిమెంట్ అనేది పనికిరాదు, మరి అధికార పార్టీకి ఎక్కువగా ఎంతో కొంత ఫాలోయింగ్ అనేది సహజంగా వస్తుంది. అలాగే ఇక్కడ స్థానాన్ని కూడా ఒక మంచి అంటే ప్రజాబలం ఉన్న వ్యక్తికి, ఆదర అభిమానులు ఉన్న వ్యక్తికే మనం తీసుకుందామని కూడా చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ పార్టీలో ఎంతో కొంత చర్చలు జరిగినాయట. జరిగినప్పటికి కూడా ktr అనేది మాత్రం సెంటిమెంట్ నమ్ముకొనే మాగంటి సునీత గారికే ఇచ్చారట. ఆమె ప్రవర్తనట కొంతమంది సీనియర్ నాయకులకట నచ్చట్లేదట. ఏదైతే ఏంది మొత్తానికైతే ఈ యొక్క జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో మాత్రం మన బీఆర్ఎస్కి ఏంటంటే ప్రచారంలో కూడా కొద్దిగా అసహనం అనేది స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. దూరంగా ఉంటున్న నేతనట. ఉప ఎన్నిక ద్వారా నియోజకవర్గంపై సునీత పట్టు పెరిగితే తమ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుందనే ఆలోచనలోనూ కీలక నేత ఉన్నట్లు సమాచారం. అంతేకాకుండా భవిష్యత్తులో జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసే అవకాశం తనకు లేకుండా పోతుందని భావించిన సదూరు నేత బీఆర్ఎస్ కార్యక్రమాలకు దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. డివిజన్ స్థాయిలో నిర్వహిస్తున్న కార్య కార్యకర్తల సమావేశాలకు కూడా హాజరు కావడం లేదు. అంతేకాదు, ఉప ఎన్నికల్లో సునీత ఓటమి ద్వారా అధిష్టా అధిష్టానానికి తన ప్రా ప్రాబల్యాన్ని చాటుకోవాలని ఆ నేత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారని తెలిసింది. మరోవైపు ఇతర పార్టీలతోనూ లోపాయికారిగా సంప్రదింపులు చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఆ నేతను పార్టీకి చెందిన కీలక నేత సైతం పిలిచి గెలుపు కోసం సహకరించాలని బుజ్జగించినట్టు తెలుస్తున్నది. అయినప్పటికీ తనకు రాజకీయ భవిష్యత్తు ఉండదని భావించిన ఆ నేత ఆ పార్టీకి వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారని సమాచారం. ఆయనతో పాటు నియోజకవర్గంలోని ఇద్దరు ముగ్గురు కీలక నేతలు సైతం డివిజన్ల వారీగా నిర్వహించే సమావేశాలకు సైతం అడపాదడపా హాజరవుతున్నారని, అంతగా సహకరించడం లేదనే ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీకైనా ఏ పార్టీకైనా కూడా సీనియర్ నేతలు అందరూ కలుపుగోలుగా ప్రచారం జరిగినప్పుడే ప్రజల లోపల ఓట్ బ్యాంకు పెరిగే అవకాశం ఉంటుంది. ప్రజాదరణ ప్రజా ఆదరణ ఉన్నటువంటి కొంతమంది నేతలట ఈ యొక్క మాగంటి సునీత ప్రచారంలో కీలకంగా వ్యవహరిస్తలేరట. ముఖ్యమైనటువంటి సమావేశాలు నిర్వహిస్తున్నప్పుడు కూడా ఆ నేతలు హాజరు కావడం లేదట. ఈ విధంగా బీఆర్ఎస్లో ఆ సీనియర్ నేతల అసంతృప్తి కూడా, నెగిటివ్ థాట్స్ వల్ల కూడా ప్రచారం అనేది కళావంతంగా అంటే ఉత్సాహభరితంగా ముందుకు పోయే అవకాశం కనిపిస్తలేదట. ఈ విధంగా కూడా ఈ బీఆర్ఎస్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఏదో అడపాదడపా ప్రచారం సాగుతుంది కానీ ఓట్ బ్యాంక్ పెంచుకునే ప్రయత్నం అయితే ఎక్కడా కూడా కనిపించట్లేదు. సుదూరు ఆ సీనియర్ నేతల యొక్క ప్రవర్తనే అని దీనికి ప్రధాన కారణమని వార్తలో చెప్పడం కూడా జరుగుతుంది.